మొదటిసారిగా ఇల్లు కట్టే వారికి యజమానులకు అంత అవగాహన ఉండదు. ఒకసారి మా దగ్గరికి వస్తే వారికి కావాల్సినటువంటి బడ్జెట్లో ఫస్ట్ వాళ్ళకి కావాల్సినటువంటి క్వాలిటీ ఆ బడ్జెట్లో తీర్చిదిద్దడం మా కంపెనీ యొక్క ప్రత్యేకత. వారు వచ్చిన రోజు ఏ రకమైనటువంటి సంతోషంగా ఉంటారో గృహప్రవేశం రోజు చేసిన తర్వాత కూడా డోర్లు చూసిన తర్వాత అంతకంటే ఎక్కువ సంతోషంతో ఉంటారు. అంటే వీళ్ళ దగ్గరికి సరైన ప్లేస్లో మేము వచ్చినాం అన్నట్టు. ఇది మటుకు వాస్తవం. చాలా ఆనందంగా ఉంటుందండి. ఇంకో రకంగా చెప్పాలంటే ఆనందంగా ఉంటుంది, గర్వకారణం కూడా ఉంటుంది. వాళ్ళు మేము ఇచ్చిన ఉత్పత్తిని తలుపుల మాట చూసిన తర్వాత మేము అనుకున్న రీతిలో మేము అనుకున్న దానికంటే మంచిగా ఉందంట. వాళ్ళ యొక్క ఆనందానికి మేము చాలా సంతోషపడతాం. తప్పకుండా అండి, కార్యక్రమాలు పిలవడము, తర్వాత మిగతా వారికి కూడా ఎంకరేజ్ చేసి మన వాళ్ళు మన రాఘవేంద్ర టింబర్ ఆర్డర్ ఇవ్వడం అంటే మన మీద నమ్మకంతో వాళ్ళు రెఫర్ చేసి పంపిస్తారు. ఇంతకుముందు వరకు మన యొక్క డిమాండ్ ఎక్కువ ఉండేది. యూపీఎస్ రాకముందు ఏంటంటే మ్యాన్ అంటే ఇది మనుషులు చేసే పని కనుక ఎక్కువ ఉత్పత్తి చేయడానికి వీలు పడకపోయేది. ఇప్పుడు ఏం చేసామంటే ఆధునిక యంత్రాలు తీసుకొచ్చేసి కంపెనీ రెనోవేషన్ చేసేసి ఫస్ట్ హైదరాబాద్కు సంబంధించింది చేస్తున్నాం. తర్వాత తెలంగాణ అన్ని జిల్లాలకు సప్లై ఉంటుంది. మిగతాది మనం నెక్స్ట్ టర్మ్లో విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశాలు ఉన్న ప్రయత్నం చేస్తున్నాం.